Friends, welcome to my channel Jasvi close. ఈరోజు మన వీడియో వచ్చి నేను బాబుకి protein food ఇస్తాను ఆఫ్టర్నూన్ టైం లంచ్ టైంలో అనేది ఏ ఫుడ్ ఇస్తాను అనేది ఇప్పుడు మీకు వివరంగా చెప్తున్నాను. ఇదిగోండి, ఇది కందిపప్పు అంటారు కదా, అది moong Dal. ఇదిగోండి, ఇది రైస్. ఈ రెండాటిని అంటే ఇది టూ టేబుల్ స్పూన్స్ తీసుకుంటే ఇది దీనికి డబల్ తీసుకోవాలి రైస్, ఫోర్ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. అలాగే మన బాబుకి ఏ టైం వరకు అంటే ఎంత కన్సిస్టెన్సీ సరిపోద్ది అన్నది అంత ఫుడ్ వరకు తీసుకుని అన్నది ఉడకపెట్టాలి. అంతకంటే ముందు ఇది టూ టేబుల్ స్పూన్స్ కందిపప్పుని, ఇది ఫోర్ టేబుల్ స్పూన్స్ రైస్ని తీసుకుని నానబెట్టుకోవాలి. అది ఎలా నానబెట్టుకోవాలి అన్నది చూపిస్తా విధానం చూస్తూ ఉండండి. కందిపప్పు అంటే పిల్లలకి చాలా బలం కదండి, ఫైబర్ ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి కందిపప్పుని మనం పిల్లలకి ఇస్తే చాలా మంచిది. అంటే సిక్స్ మంత్స్ బేబీస్ దగ్గర నుంచి ఇప్పుడు ఆ కందిపప్పుని అట్ట నానబెట్టేసి వన్ అవర్ తర్వాత ఏంటి ఏం చేయాలో ప్రాసెస్ అనేది కంటిన్యూ. ఆఫ్టర్ వన్ అవర్ ఇదిగోండి ఫ్రెండ్స్, నానబెట్టాలన్నాను కదా. ఇంకోండి ఒక బౌల్లో వస్తే ఒక గ్లాసులో కందిపప్పు, అంటే ఇది టూ టేబుల్ స్పూన్ తీసుకుంటే ఇది ఫోర్ టేబుల్ స్పూన్స్. ఇదిగోండి బియ్యం రైస్ రెండు నానబెట్టాను కదా. దీని ప్రాసెస్ ఏంటన్నది ఇప్పుడు వీడియోలో చూపిస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా బలం పిల్లలకి. ఏ విధంగా చేస్తున్నాను ఏంటి, ఇంకా ఏమైనా INGREDIENTS కూడా కలుపుతాను దీంట్లో, చూస్తూ ఉండండి ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి చిన్న గిన్నె పెట్టి దాంట్లో మనం నానబెట్టి పెట్టుకున్న పక్కన పెట్టుకున్న కందిపప్పుని దీంట్లో వేయాలి. చూడండి, ఇలా మొత్తం కందిపప్పు అన్నది వేయాలి. ఇదిగోండి, ఇలా కందిపప్పు వేయాలి. కందిపప్పు వేసి అలా ఉడకనివ్వాలి. అంటే ఇంకా వాటర్ వేస్తే బాగా ఉడుకుతుంది. వాటర్ అంటే ఉడికేదానికి ఎంత వాటర్ కావాలన్నది అంత వాటర్ వేసి ఉడకనిస్తాము. చూడండి, ఇది ఉడికాక వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. మొత్తం వీడియో తీస్తే మీకు ల్యాగ్ అయిపోద్ది కదా, సో చూస్తూ ఉండండి. నేను పప్పు వేసి ఉడకబెడుతున్నాను. దీంట్లోకి వన్ ఆనియన్ తీసుకోవాలి. ఒక తీసుకున్న ఆనియన్ని స్మాల్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. అది మీకు అందరికీ తెలిసిందే కదా, ఆనియన్ తింటే పిల్లలకి చలవ చేస్తుంది, బేగా జీర్ణశక్తి కూడా వస్తుందని. సో అంటే కందిపప్పు వేడి కదా, ఒక ఆనియన్ అన్నది వేస్తాం, చాలా టేస్ట్ ఉంటుంది. చూస్తూ ఉండండి, వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. చూసారు కదా, పక్కన ఆనియన్ కట్ చేసి పెట్టుకుని అలాగే స్టవ్ మీద పప్పు పెట్టాం కదా, పప్పు ఎంతవరకు ఉడికిందన్నది చూసుకోవాలి. బాగా పేస్ట్ అవ్వకుండా ఉన్నప్పటికే ఏం చేయాలంటే మనం పక్కన కడిగి పెట్టుకున్న అది బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యాన్ని కూడా దాంట్లో వేసేయాలి. వేసేసి అలా కలుపుతూ ఉండాలి. అలాగే కలిపిన దాంట్లోనే ఇప్పుడు మనం దీంట్లోకి కలపాల్సింది ఏంటంటే మనకి పిల్లలకి అరుగుదలకి స్పైసీగా కొద్దిగా మంచిగా జీర్ణశక్తి రావాలి అంటే ముందుగా జీలకర్ర వేయాలి. జీలకర్ర అలాగే పక్కన కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా మనం అవి కూడా వేసి రెండు వేసి మిక్స్ చేస్తూ ఉండాలి. మిక్స్ చేసి తర్వాత దాంట్లోకి తగినంత వాటర్ వేసి కలుపుతూ ఉండాలి. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నాం అన్నది. తర్వాత దాంట్లోకి తగినంత వాటర్, కొద్దిగా వాటర్ ఎక్కువ వేసి కలుపుతూ ఉండాలి.
ఎందుకు కలపాలంటే కింద అడుగు పెట్టకుండా మొత్తం అంతా బాగా మిక్స్ అవుతుందండి. సో అందుకని వాటర్ వేసాక కలపాలి. ఇది బేబీస్కి అంటే సిక్స్త్ మంత్ నుంచి అంటే ట్వంటీ ఫోర్ మంత్స్ అంటే టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యే వరకు ఆఫ్టర్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో పెట్టచ్చు. ఇది చాలా బలం పిల్లలకి. మీకు వీలుంటే పిల్లలు తింటే దాంట్లోనే ఏంటది పాలకూర వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, తోటకూర వేసుకోవచ్చు, లేదంటే బచ్చలాకు వేసుకోవచ్చు. చాలా మంచిది. అంటే పిల్లలు తినడానికి పెట్టి ఉంటుంది. చూడండి ఇలా ఉడుకుతూ వస్తుంది కదా. ఇప్పుడు చూడండి అది అలా దగ్గరికి ఉడుకుతూ వస్తుంది. మనకి అది ఇంకా ఉడకలేనట్టు బియ్యం ఏమైనా కనిపిస్తే లైట్గా ఏమైనా వాటర్ వేసుకోవాలి. అలాగే అది మొత్తం స్మాష్ అవ్వాలంటే స్మాష్తో దంచినా సరిగ్గా స్మాష్ అవ్వదు పిల్లలకి. బాగా స్మూతీగా రావాలంటే ఏదో గ్లాస్ ఉంటుంది కదా, సో గ్లాస్ని పెట్టి శుభ్రం బాగా రంగులిచ్చినట్టు శుభ్రం నొక్కితే ఉంటే బాగా స్మూత్గా అయిపోతుంది. దాంట్లో తర్వాత అంతా అయిపోయిన తర్వాత కా పిల్లలకి ఇష్టం ఉంటే గేదె నెయ్యి టూ టు త్రీ డ్రాప్స్ అన్న వేసుకోవచ్చు. అది చాలా అంటే పిల్లలు ఇష్టం పెట్టి వేసుకోవాలి. పిల్లలు ఇష్టంగా తింటే మాత్రం వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇలా హీట్కి అది ఇంకా బాగా దగ్గరికి పడిపోద్ది, పర్వాలేదు. తర్వాత పిల్లలకి తినిపించేటప్పుడు మాత్రం చిటికెడు సాల్ట్ వేసుకుని వాళ్ళు సాల్ట్ వేసి టేస్ట్ చూసి తినిపించాలి. అలా తినిపించడం వల్ల పిల్లలకి చాలా బలము. సో అంతే సాల్ట్ అంతా ఒకే దాంట్లో కలపకండి, మొత్తం వాటరీగా అయిపోద్ది. ఇదండి చాలా protein food అన్నది మన పిల్లలకి. మీకు కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి మర్చిపోకుండా.